Hi friends, porn videos అనేది ఇప్పుడు ఒకప్పుడు ఇంటర్ పది ఎత్ లేకపోతే డిగ్రీ తర్వాత చూసేవాళ్లు ఉన్నారు. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా స్మార్ట్ ఫోన్ అనేది వచ్చేసింది. సో ఎవరు పడితే వాళ్ళు పోర్న్ వీడియోస్ అనేది చూస్తున్నారు. సార్, పోర్న్ వీడియోస్ చూస్తే పవర్ తగ్గుతుందా లేదా పెరుగుతుందా, ఏం జరుగుతుంది? చూస్తే తగ్గదు, పెరగదు. పవర్ అనేది మనిషి శరీరంలో ఉంటుంది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసిన వాళ్లకు ఇందాక నేను చెప్పినట్టు పురుషాంగానికి రక్త ప్రసారం బాగానే ఉంటుంది. పోర్న్ చూడడం తప్పులేదు. పోర్న్ చూడడం వల్ల అదొక హ్యాబిట్ ఫామ్ అయిపోయి అదొక ఎడిక్షన్ అయితే మాత్రం that is something wrong. Porn చూడడం వల్ల ఒక రకమైన ఉత్సాహం వస్తూ ఉంటుంది. But there is nothing wrong, especially when partner is available. ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి చూడడం వల్ల ఎక్కువ అడ్వాంటేజెస్ ఉంటుంది. ఓకే, పిల్లలు పుట్టాలి అంటే మగవారిలో వీర్యం కౌంట్ ఎంత ఉండాలి? ఒకవేళ తక్కువ ఉంటే పెంచుకోవడానికి ఏం చేయాలి? Who world health organisation అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. నేను ఎంబీబీఎస్ స్టూడెంట్గా ఉన్నప్పుడు it was ఒక వంద టు నూట యాభై మిలియన్స్ పర్ ఘన సెంటీమీటరు అని చెప్పేవాళ్లు. గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. మొత్తం ప్రపంచంలో కూడా ఇప్పుడు ఇరవై మిలియన్ ఉంటే సరిపోతుంది. యాభై శాతం మోటిలిటీ ఉంటే చాలు. ఇకపోతే పెంచుకోవాలంటే ఒకటేమో physical exercise, any aerobic exercise చేయడం వల్ల, మినిమం ఇరవై మినిట్స్ ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మజిల్స్ నుంచి ఒక రకమైన హార్మోన్ రిలీజ్ అవుతుంది. దాన్ని టెస్టోస్టిరోన్ అంటారు. రెండోది, సాధ్యమైనంత వరకు వేడి నీళ్లు అవాయిడ్ చేయాలి స్నానానికి గాని. తర్వాత టెస్ట్ గిల్స్ చుట్టూ రకరకాలైనటువంటి డ్రెస్సులు వేసుకోకుండా లూజ్ డ్రెస్సులు వేసుకోవడము, చల్లటి నీటితో స్నానం చేయడము, తర్వాత ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ తినడము, దీనివల్ల అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ దీనికి రిలేటెడ్ క్వశ్చన్ సార్ అంటే ఒకప్పుడు పిల్లలు పుట్టడం అనేది సాధారణమైన విషయం, పెద్ద సమస్య కాదు. బట్ ఇప్పుడు వస్తున్న జనరేషన్లో అంటే జనరేషన్ పెరిగే కొద్దీ ఏమైతుందంటే సంతానలేమి సమస్యలు ఎక్కువ అయిపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటారు? అసలు ఒకటి తొమ్మిది ఐదు సున్నా ఎస్లో World Health Organization malaria eradication అని ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకుంది. డిడిటి అనే కెమికల్ను త్రూ అవుట్ వరల్డ్ స్ప్రే చేశారు. అంతకుముందు సెమెన్ కౌంట్స్ చాలా బాగా ఉండేవి. ఒకసారి ఈ మొత్తం త్రూ అవుట్ వరల్డ్ స్ప్రెడ్ అయిన తర్వాత మలేరియా పోలేదు, దోమలు పోలేదు, కానీ మగవాళ్లతో సెమెన్ తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. వేల్స్ అంటాం తెలుగులో, తిమింగళాలు అంటాం, పెద్ద పెద్దవి, ఈ బిల్డింగ్ అంతా పెద్దగా ఉంటుంది. వాటికి కొన్ని గ్యాలన్స్ కొద్ది సెమెన్ వచ్చేది, అది కూడా తగ్గిపోయింది. So it is a chemical thing that is causing nowadays. Unfortunately మనం పీల్చే గాలిలో కెమికల్స్ ఉంటున్నాయి, తాగే నీళ్లలో కెమికల్స్ ఉంటున్నాయి, తినే తిండిలో కెమికల్స్ ఉంటున్నాయి. కనుక సాధ్యమైనంతవరకు కెమికల్స్ లేని ఫుడ్ తీసుకోవడం గాని, తర్వాత ప్లాస్టిక్ వస్తువుల వినియోగం తక్కువ చేయడం గాని, కొంచెం నేచురల్గా ఉండడం గాని. రెండోది స్టామినా. ఇదివరకు ప్రతి వ్యక్తి కూడా కనీసం కొన్ని కిలోమీటర్లు నడిచేవాళ్లు, ఇప్పుడు ఎవరు నడవట్లేదు. సో ఫిజికల్ స్టామినా పూర్తిగా తగ్గిపోయి వాళ్ళు they have become useless things nowadays. So sex సామర్థ్యం బాగా తగ్గిపోతూ ఉంటుంది. Thanks for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.